రెండు కేసులు ఉన్నాయి. ఇప్పుడు సెవెంటీ ఫైవ్. నేను అనుకుంటే గోండా శాఖ పెట్టగలను తెలుసా?
సార్ సెవెంటీ ఫైవ్ కదా సార్.
సెవెంటీ ఫైవ్ అయితే వదిలేయచ్చా? ఈ కుర్రాళ్ళ గురించి నాకు బాగా తెలుసు. గుప్పెట్లో గంజాయి దాచుకుని చేతులు మారుస్తుంటారు.
రేపు వాళ్ళకి ఎక్సమ్ ఉంది సార్, మీరు అనుకుంటే వాళ్ళ లైఫే మారిపోతుంది సార్.
ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, కోర్టులో చూసుకో. ఇదిగో తీసుకెళ్ళాలి.
సార్ ఇది పోయిన సంవత్సరం కంప్లైంట్ సార్, ఇప్పుడు అరెస్ట్ చేశారేంటి?
అవును, పోయిన సంవత్సరం నుంచి వెతుకుతున్నాం, ఇప్పుడు దొరికారు వీళ్ళు.
సార్ వీళ్ళు మా ఏరియా కుర్రాళ్ళు, మా ఏరియాలోనే ఉన్నారు. వన్ ఇయర్ గా వెతుకుతున్నారంటారేంటి?
ఎవరు పిల్లలు కొట్టారో తెలుసా నీకు? కార్పొరేషన్ కమిషనర్ గారి కొడుకునే కొట్టారు.
దెబ్బలు తిన్నది కార్పొరేషన్ కమిషనర్ కొడుకే ఉండొచ్చు, కానీ కొట్టింది వీళ్ళు కాదు సార్. మీరే ఎవరు దొరక్క వీళ్ళ మీద పుట్టప్ కేసు పెడుతున్నారు.
షర్టు ఇస్త్రీ చేసి మరీ వేసుకున్నాం అనుకుంటా, ఎందుకు నలిగేలా చేసుకుంటా. ఓయ్ తీసుకెళ్ళి.
సార్ Okay sir.
చట్టం గురించి నాకే చెప్తున్నాడు.
వచ్చే నెల ఐఏఎస్ సెకండ్ లెవెల్ ఎగ్జామ్ అమ్మా.
మంచిది నాన్న, ధైర్యంగా ఉండు.
సరేమ్మా. భాను టాబ్లెట్స్ తెచ్చాడా?
తెచ్చిచ్చాడ్రా. నా గురించి కంగారు పడకు, నేను బానే ఉన్నాను.
హాయ్ వేద.
హాయ్.
ఎవరు?
సరేరా, నువ్వు కూడా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో.
అమ్మా.
నమస్తే ఆంటీ, నా పేరు వేదవతి, మీ అబ్బాయి క్లాస్మేట్. మీ అబ్బాయి గురించి అస్సలు టెన్షన్ పడకండి. ఆయన్ని అన్ని విషయాల్లో నేను జాగ్రత్తగా చూసుకుంటున్నా. నా గురించి చెప్పే ఉంటారే?
లేదమ్మా.
చెప్పలేదా? అయితే ఇప్పటి నుంచి చెప్తాను.
సరే అమ్మా, అన్నని బాగా చూసుకో.
అన్నానా? ఆయన ఫ్రెండ్ ఆంటీ. సరే ఉంటాను ఆంటీ. ఆంటీ హైదరాబాద్ వస్తే తప్పకుండా మా ఇంటికి తీసుకురండి.
నేను ఐఏఎస్ అయ్యేంత వరకు మా అమ్మ ఇల్లు విడిచి బయటికి రాదు.
ఏ
సూర్యాడ చూడు, రెండు ప్రేమ పావురాలు రెక్కలు ఇడిచి మరీ ప్రేమించుకుంటున్నాయి. గడికి ఇచ్చిన గా పిల్ల కూడా ధమకిద్దామా?
అరే నువ్వేం సూరి, గంత మంచి పోరి కనిపించినా అస్సలు పట్టించుకో.
ఏ అసంటి పోరులకు నాలాంటి పోరలు నచ్చరే నచ్చరు బే.
సారీ, మీ అమ్మ లైఫ్లో ఇంత పెద్ద ట్రాజెడీ ఉందా?
మా అమ్మ కన్న కల నేను ఐఏఎస్ అవటం, నా కల మా అమ్మ కల నిజం చేయటం. అందుకే నేను బుక్స్, స్టడీస్, కోచింగ్ అన్నీ.
ఖర్చు లేకుండా స్కాలర్షిప్స్తో చదివి పైకొచ్చారు కదా?
లేదండి, పేదరికం నుండి చదివచ్చాను.
ఇప్పుడు మన కదేంది?
మనదెప్పుడు యాక్షన్.
మీ అయ్య తాగి తాగి సంపుతున్నాడు అనుకుంటే ఇప్పుడు నువ్వు కూడా తయారైనవిందిరా. ఎందుకు నా జీవితాన్ని ఇట్లా నాశనం చేసిరు? మీ గత్తర్లకు అమ్మ సరిగ్గా చదివి పాసప్పుడు చేత కాదు కానీ మందు కావాలి నా మందు.
ఏ నోరు ముయ్యవే, నేను ఇయ్యాలనే కాదు రోజు దాకా ఇంటికి వస్తా. నువ్వే కాదు ఎవరు చెప్పినా విననంతే. ఈ చదువు నాకు అసలు సెట్టే అవ్వదు. నేనింతే. ఏంది
ఈవిడ మా అమ్మ.
ఇప్పుడు అవసరమా నాకు?
ఇది నేను పుట్టక ముందు దిగింది.
సార్ దిమాగ్ ఖరాబ్ చేయకు.
ఇప్పుడు ఇలా ఉంది. ప్రతి తల్లిదండ్రులకి పిల్లల మీద కొన్ని ఆశలు ఉంటాయి. ఆ ఆశల్ని మన మీద రుద్దుతున్నారని మనం అనుకుంటాం. కానీ సరిగ్గా ఆలోచిస్తే మనం మన గురించి ఎంత ఆలోచిస్తామో వాళ్ళు మనకంటే ఎక్కువగా మన గురించి ఆలోచిస్తారు. మనం ఎదిగితే ఆదరించడం, ఓడిపోతే అవమానించడం ఈ లోకానికి ఉన్న చెడ్డ అలవాటు. కానీ ఎలా ఉన్నా ప్రేమించేది మన అమ్మా నాన్నే. వాళ్లతో నువ్వు ఇలా మాట్లాడడం తప్పు.
Sorry sir.
నమస్తే తమ్మి. నమస్తే చెల్లె. నమస్తే అక్క.
హైదరాబాద్ నవాబ్ లెక్కున్నావనా?
మీరందరూ మంచుకున్నారు కదా? ఆడబిడ్డలు క్షేమమేగా? ఎరా మల్లిగా, పొద్దున్న ఒకసారి సాయంత్రం ఒకసారి నల్ల వదలమని చెప్పిన ఏంది వస్తున్నాయి కదా? గల్లీలో అన్ని బ్లాకులకి దోమల మందు కొట్టమని చెప్పిన ఎరా బాలా కొడుతుంటారు కదా? ఆ, నా తరపు నుండి మీకు అందాల్సినవి కరెక్ట్ గా అందుతాయి. గట్లనే మీ ఇళ్ల నుండి నాకు అందాల్సినవి కూడా కరెక్ట్ గా అందాలి. సమజైందా? ఏమ్మా, ఈ ఇలాకలోకి ఏమైనా సమస్యలు ఉన్నాయా చెప్పండి అబ్బా. మీ మనసులో ఇంకేమైనా ఉంటే చెప్పండి. ఏమున్నా సరే చేసేద్దాం, లేకుంటే మీరు ఎలక్షన్ లో చూపిస్తారు మళ్ళా.
నువ్వు ఉన్న చోట సమస్యలు ఉంటాయా అన్నా? ఏమయ్యా మాట్లాడరా?
ఇప్పుడు సమస్యలు లేకుండా ఉన్నాం, అలాగే ఎప్పుడు ఉందాం. ఎవరు తమ్మి నువ్వు?
సార్, నేను ఈ ఏరియాలో ట్యూషన్ మాస్టర్ని. చదువుకునే పిల్లల్ని తీసుకెళ్లి పోలీసులు అప్పుడప్పుడు పుటప్ కేసులు పెడుతున్నారు సార్. మీరు ఒకసారి ఈ కేసుల గురించి ఎంక్వైరీ చేస్తే బాగుంటుంది సార్. చదువుకునే పిల్లలు సార్, వాళ్ళ లైఫ్ సార్, పాపం సార్.
సరే తమ్మి, నేను చూసుకుంటా.
Give your I D number, నేను చెక్ చేస్తాను. చెప్పు.
దీనికి ముందు రెండు సార్లు మెయిన్స్ వరకు వచ్చి కంప్లీట్ చేయలేకపోయాను.
Stay strong, I'm always with you. అమ్మని తలుచుకో. All the best.
Good evening మా.
Good evening.
Good evening. Good evening.
Good Evening మా.
Good evening sir. రేయ్, ఏంది నీ కథ? నిన్న సూర్యుని కాలేజీలో ఏందో అన్నావంట, అన్న మీటింగ్ లో కూడా ఏందో ఓవర్ గా మాట్లాడినావంట. ఏం?
లేదు సార్, నేను ఇక్కడ ట్యూషన్ చెప్తుంటాను. ఈ ఏరియా పిల్లల్ని మాటి మాటికి పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు, అందుకని.
అవన్నీ నీకు అనవసరం. అసలు అడిగే రైట్ ఎవడిచ్చిండ్రా నీకు? ఆ ఎవరిచ్చిండ్రా చెప్పు. ఎక్స్ట్రాలు చేయకూడదురా ఇక్కడ, అర్థమైందా?
ఏంద్రా లొల్లి పెడుతున్నావు?
ఏంట్రా ఉరిమి చూస్తున్నా?
ఏంటి ఉరుము చూస్తున్నాడా? చూస్తే అలా అనిపించట్లేదు, ఉరుము చూస్తున్నట్టు.
మామూలుగా చూస్తే కనబడ్డ మామా, సైలెంట్ కిల్లర్. సరిగ్గా చూడు.
రే, నేను సంటోణ్ణి, నువ్వు నాకు బొమ్మ లాంటోణ్ణి. సంటోన్ చేతికి బొమ్మ చిక్కితే ఏమవుతుంది?
చిరిగిపోతే.
ఏంది మామ అట్లా కొట్టినావు? పాపం రా బాయ్.
మాట్లాడుతున్నాడు కదరా, ఉండరా బాయ్ నువ్వు.
ప్లీజ్, ఈ ఏరియా పిల్లలు నా కోసం వెయిట్ చేస్తారు, నేను వెళ్ళి ట్యూషన్ చెప్పాలి, నన్ను వదిలేయండి ప్లీజ్.
ఓ ఏమ్రా ఎక్కువ చేస్తున్నావు? సంపేస్తా బిడ్డ.
ఏంద్రాడు అట్లా వెళ్ళిపోతుండు, ఇప్పుడు చూడడానికి ఇస్తా.
సారీ సార్.
ఏమ్రా ఒకసారి చెప్తే సమాజ్ కాదరా? ట్యూషన్ చెప్పినట్టు మంచిగా చెప్పినాం కదరా. సూరే ఇప్పుడు చూడు నేను ఎట్లా కొడుతున్నావు.
ఎన్నిసార్లు చెప్పినారా నీకు? నా ముందు ఓవర్ యాక్షన్ చెయ్యకురా అని. అయినా నీకు సమజైతలేదు. పెద్ద తోపుగాని వరా నువ్వు. నా కొడక నరుకుతా సాలే.
సార్ని లేపుతాం రండ్రా. సార్ దెబ్బలు తగిలాయా సార్? జాగ్రత్త.
ఏం సార్ మీకు అసలు కోపమే రాదా?
కోపం వస్తే వాళ్ళ ఎసంటోలో తెలీదా నీకు?
రే, మనం ఒక ఆశయం కోసం ముందుకెళ్తున్నప్పుడు ఎన్నో ఆటంకాలు ఎదురవుతాయి. వాటన్నింటినీ పట్టించుకోకుండా ముందుకెళ్తూనే ఉండాలి. అలా వెళ్తేనే మనం గమ్యం చేరుకుంటాం. గామా రేస్ లాగా. గామా రేస్ ఎన్ని ఆటంకాలు వచ్చినా అది వాటిని దాటుకుంటూ దాటుకుంటూ వెళ్తూనే ఉంటుంది.
అన్నా, రేపు నువ్వు కలెక్టర్ అయినాక అలా సంగతి చూడాలి.
హలో,
రేపు మార్నింగే కదా నీ ట్రైన్?
అవును.
ట్రైన్ టికెట్ క్యాన్సిల్ చేసుకో. రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి నీకు ఫ్లైట్ టికెట్ బుక్ చేశాను.
ఇప్పుడు ఎందుకు అదంతా?
నువ్వు ట్రైన్లో వెళ్తే వన్ డే పడుతుంది. You'll be tired.
Thanks.
ఏ వచ్చేటప్పుడు ఐఏఎస్ రావాలి.
Thank you.
All the best.
Sir good evening sir.
Homework complete చేశారా?
చేశాం సార్.
పరమేష్ ఎక్కడ?
బ్యాగ్ బట్టి ఏడికో పోయింది సార్. రేపు తెలుగు ఎగ్జామ్ యాడికి పోతున్నావురా అంటే నీకెందుకు పోబే అన్నాడు సార్.
సార్ వాడిని సూరి తీసుకెళ్ళింది సార్.
రేయ్ నవ్వు ఆపరా బాబు నువ్వు. ఎవడన్నా తాగితే తింటాడు పంటాడు, నువ్వేం రా పిచ్చినా కొడుకులాగా నవ్వుతుంటావు.
రే పరమేష్ సార్, రేపు ఎగ్జామ్ ఉంది, ఇక్కడ ఏం చేస్తున్నావు? పద.
మా ఏరియా పోరగాడి మీద నీరు బాబేంద్ర.
రేపు వీడికి ఎగ్జామ్ ఉంది, రివిజన్ చేయించాలి.
ఆల్రెడీ మేము రివిజన్ చేయిస్తున్నాం, నీకేమైనా ప్రాబ్లమా?
నన్ను కాదని మా పోరగాడిని తీసుకుపోతావా?
సార్ మీరు వెళ్ళండి సార్, నేను వస్తాను. నేను ఎగ్జామ్ చదివేశాను.
పరమేష్ ఇప్పటికే మూడు సార్లు ఫెయిల్ అయ్యావు, ఈసారి నువ్వు పాస్ అవ్వాలి.
రే ఆగరా, రే చెప్పేది నీకేరా, రే ఆగరా, రే రే వేస్ట్గా రే చెప్పేది నీకే, ఆగరా ఆగరా రే.